తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ P Prashanti post matric బాలికల వసతి గృహంలో జిల్లా యంత్రాంగం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, ఇతర సమన్వయ శాఖల ఆధ్వర్యంలో పోషన్ ప్లస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, కౌమార దశలోని ఆడపిల్లలో రక్తహీనత తలెత్తకుండా పోషన్ ప్లస్ కింద ఐరన్ మాత్రలతో పాటుగా మునగాకు పొడి వసతి గృహాల్లో ఉన్న బాలికలకు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. పిల్లలు చిన్నతనం నుంచే ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు చేసుకోవాలని, ఆ మేరకు వారిలో అవగాహన కల్పించడం ముఖ్యమని తెలియజేశారు.
పెద్దగా పెరగాలి అని మీరు పైనుంచి ఎన్ని ఆయిల్స్, క్రీమ్స్, సీరమ్స్ రాసినా పెరగదు, unless there is no iron deficiency, అలానే ప్రోటీన్ డెఫిషియన్సీ. అలానే మీ స్కిన్ ఎప్పుడు సడన్గా షైనీగా అయిపోదు unless there is no deficiency in vitamin D, B complex and C. అలానే మీరు చాలా యాక్టివ్గా చదువుకోవడం, నిద్ర లేకుండా ఉండడం అవి కావాలి అని అంటే డెఫినెట్గా మీకు గూగుల్ ఇస్తుంది మనకి. అందులో మీకు వీలైనది మీరు చేసుకుంటూ మీ డైట్లో పార్ట్గా చేసుకోండి. సో కమింగ్ మీరు కొంచెం పెద్ద అయినాక, వెన్ మీరు you're at the stage of mother, pregnant అయ్యేటప్పుడు ఇంకా ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. So make your diet which is suitable for you, which makes you healthy. అది మీరు ఒక హ్యాబిట్ చేసేసుకోవాలి, రొటీన్ చేసుకోవాలి, instead of eating junk food.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.